చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ఈ సీజన్ చాలా అంటే చాలా పీడకల లాంటిది. ఎందుకనంటే అస్సలంటే అస్సలు ప్రభావం చూపించకుండా ఈ సీజన్ మొత్తం అంతా కూడా పదో స్థానంలోనే పరిమితమైపోయి చివరాఖరికి ఇక చెన్నై జట్టు ఒక గెలుపుతో ఈ సీజన్ను ముగించింది. ముఖ్యంగా చెన్నై జట్టు బ్యాట్స్మెన్స్ పూర్తిగా చేతులెత్తేయడం చెన్నై జట్టుకు చాలా పెద్ద బ్యాక్డ్రాప్. ఇది ఇలా ఉండగా ఇప్పుడు ఈ జట్టుకు ఈ సీజన్ అనేది కలిసి రాకపోయినప్పటికీ కూడా వచ్చే సీజన్కు ముందు అతి పెద్ద శుభవార్త చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు ఉంది. అయితే ఇప్పటి వరకు మనం చూసినట్టయితే చెన్నై జట్టుకు పెద్ద తల మన ఎంఎస్ ధోని ఆటగాడిగానే కాకుండా కెప్టెన్ గా కూడా వ్యవహరిస్తూ వస్తున్నాడు. వచ్చే ఐపీఎల్ సీజన్ కూడా నాకు ఓపికన్నంత వరకు ఆడతాను అంటూ చెప్పాడు. కానీ ఇక్కడ ఎంఎస్ ధోని ఉంటే మాత్రం అభిమానులు మిస్ అయిన మరొక వ్యక్తి ఎవరైనా ఉన్నారా అంటే అది చిన్న తల, అంటే మన సురేష్ రైనా. సురేష్ రైనా జట్టులో లేడు అన్న బాధ చాలా ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది అందరినీ. అయితే ఇక ఈ క్రమంలో చాలా పెద్ద శుభవార్త ఏంటి అంటే చెన్నై సూపర్ కింగ్స్ జట్టుకు మళ్ళీ తిరిగి సురేష్ రైనా వస్తున్నాడు. అది కూడా బ్యాట్స్ బ్యాట్స్మెన్ గా కాదు, తను బ్యాటింగ్ కోచ్ గా రానున్నాడు. ఎందుకనంటే చెన్నై జట్టు ఇక చాలా అంటే చాలా వెనకబడిపోయింది బ్యాటింగ్ లో. అందుకనే సురేష్ రైనాని రంగంలోకి దింపుతున్నాడు M S Dhoni. M S Dhoni master mind అయితే ఇప్పుడు సురేష్ రైనా జట్టులోకి వస్తేనే హెడ్ కోచ్ గా, అంటే హెడ్ కోచ్ గా కాకపోయినప్పటికీ కూడా బ్యాటింగ్ కోచ్ గా కనుక రంగంలోకి దిగితే బ్యాటింగ్ ఆర్డర్ చాలా బలోపేతం అవుతుంది అనేసి ఎంఎస్ ధోని ఆలోచన అనమాట. అయితే ఇప్పటికే స్పిన్ బౌలింగ్ కోచ్ గా ఎస్ శ్రీరామ్ ను దీని గురించి అడిగినప్పుడు ఎస్ మీరు ఊహించండి బహుశా జరి జరగబోయే అవకాశం ఉంది, అందుకనే మేము ఖచ్చితంగా దాన్ని పూర్తిగా ఎస్ అని చెప్పలేం, కానీ ఖచ్చితంగా దానికి ముందు ఏదో ఒక విషయం అయితే చెన్నై అభిమానులు సర్ప్రైజ్ చేస్తుంది అంటూ చెప్పుకొచ్చాడు. ఇస్తే ఈ సీజన్లో బాగా రాణించలేని బ్యాటర్లు బహుశా కోచ్గా సురేష్ రైనా వస్తే ఖచ్చితంగా రాణిస్తారు అనేది ఎంఎస్ ధోని ఒక వాచ. మరి ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి.